సర్వాంగీణమైనటువంటి ఆ సర్వశుక్ల అయినటువంటి శారదకు ప్రతిరూపంగా ఇక్కడ మనం చూచాము. ఇప్పుడు అన్ని అంశాలు ముగించుకున్నాక ప్రధానమైనటువంటి ధారణాంశం ప్రారంభం కాబోతుంది. ఏమి శతావధానము? ఒంగోలులో శతావధానం నేనెరిగి ఇదే, నాకంటే ముందు వాళ్లకు తెలిసి ఉంటుంది, ఎందుకంటే పెద్ద తరపు వాళ్లకు. మునుపే పూజల నోచెనో శతావధానం అదొక క్షీర వారాశి. మునుపే పూజల నోచెనో తలపనేమో వెంకటాచార్యధీకనదుత్తుంగ తరంగ భంగిమలతో కాశ్యన్వయందు ప్రభోజ్వలమై ఆకసమంటే తిర్బదియు విద్వద్వెంకటాఖ్యం ద్వయంబు ఎనగానుండ వధాన భారతి సదా ఉర్విన్ సదోర్విన్ క్షీరవారాశి. ఇప్పుడు ధారణా కార్యక్రమాన్ని అసాధారణ రీతిలో జరుపుకోబోతూ ఉన్నాం. ఇక బాలసుబ్రహ్మణ్య శతావధాని అని ముందుగానే సంబోధిస్తున్నాను. వారు ఇప్పుడు ధారణాంశాలన్నీ కూడా మనకు డాక్టర్ పి నాగమల్లేశ్వరరావు గారు, నామ విజ్ఞాన శాస్త్రవేత్త, వారు మా టీవీ, ఈటీవీ, జీ టీవీ, కే టీవీ అనేటువంటి 4 పదాలను రామాయణార్థంలో పూరించమని అడిగారు. మనం అవధాని గారి పూరణం విందాం.
మమకారమ్మున మమకారమ్మున నీవు మాకు శుభముల్ మాధుర్య మాఠీవిగా కమలారూపము దాల్చియున్న జననీ కారుణ్యమీఠీవిగా
చాలా బాగుంది.
సుమ సౌందర్యము రూపుగొన్న మహిళా శుద్ధాత్మజీ ఠీవిగా హిమలావణ్యము నందియుండి మను నీకేటి విచారం మహో.
కరతాళధ్వనులు ఆచరించిరి కదా.